Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము గర్వము అను ఆభరణము. బైబిల్ మహిళామణులలో ఒకవేళ యెజెబెలే మహాగర్విష్ఠురాలై ఉండవచ్చును. ఆమె తన ముఖమునకు రంగు పూసుకొని శిరోభూషణములు ధరించుకొని కిటికీలో నుండి కనిపెట్టి చూచుచుండెను. రాజులు రెండవ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ముప్పైవ వచనము. అహాబు ఇంటి మీద తీక్షణమైన దేవుని న్యాయపు తీర్పు యెహూ ద్వారా జరిపించబడుటను ఆమె చూచుచున్నది. అతనిని ఆ విధముగా కిటికీలో నుండి తొంగి చూచిందంటే ఆమెకు ఎంత గర్వము సాహసము ఉండి ఉండవచ్చును. జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయునను వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక సాధువైనట్టియు మృదువైనట్టియునైన గుణమును అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మూడు నాలుగు వచనములు. అవును, దేవుని వాక్యము యొక్క వెలుగులో చూచినప్పుడు బాహ్యముగా తమ్మును తాము సౌందర్యముగా అలంకరించుకుని వారికి, ఆభరణములతో అలంకరించుకుని స్త్రీలకు సాధువైన ఆత్మ ఉండదను నిజమును మనము బొంకలేము. పాత నిబంధనలో దేవుని బిడ్డలు తమ దేవుని ఎదుట తమ్మును తాము తగ్గించుకునిన సందర్భములలో తమ ఆభరణములను ఊడతీసినట్లు మనము చూచుచున్నాము. ఆదికాండము ముప్పై ఐదో అధ్యాయము నాలుగవ వచనము, నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయము నాలుగవ వచనము. యెజెబెలు యొక్క అహంకార స్వభావమే అత్యంత శాపగ్రస్తమైన మరణమును ఆమెకు సంపాదించి పెట్టెను. వారు దానిని క్రిందికి పడదోసినందున దాని రక్తములో కొంత గోడ మీదను గుర్రముల మీదను చిందెను. మరియు గుర్రముల చేత అతడు దానిని త్రొక్కించెను. ఆ శాపగ్రస్తురాలు దానిని కనుగొని పాతిపెట్టుడి. వారు దానిని పాతిపెట్టబోయిరి. అయితే దాని కపాలమును పాదములను అరచేతులను తప్ప మరి ఏమీయూ కనబడలేదు. రాజులు రెండవ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడు నుంచి ముప్పై ఐదవ వచనం వరకు. కుక్కలు యెజెబెలు మాంసమును తినును అను ఏలియా మాటలు నిజమాయెను. మన బాహ్యపు అలంకరణను వదిలిపెట్టి అనుకవయు స్వస్థబుద్ధియు గలవారయ్యుండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని దైవభక్తి గలవారమని చెప్పుకొని స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనములు అను వాక్యానుసారముగా మన దేవునితో దీన మనస్సు గలవారమై నడుచుకొందుము గాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.